నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. చాలా అంటే చాలా బాగుంది. రైట్, ఇంకా ఈ బండికి అయితే ఫస్ట్ చెప్తున్నానండి, ఈ బానెట్ అయితే రీప్లేస్ అయింది, కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. ఓకే, ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి, పదో నెల బండి, సెకండ్ ఓనర్ బండి అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా నాలుగు డోర్లు, డిక్కీ, బానెట్ వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉందండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏది తగలేదండి, ఎటువంటి దెబ్బలు తగలేదు. దీని మీద సమ్ ఏం పడిందో మనకైతే తెలియదు. ఇదైతే రీప్లేస్ చేసుకున్నారు, కానీ బండి మాత్రం ఎటువంటి డ్యామేజ్ కాలేదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు పదో నెల బండి. వేరియంట్ చూసుకున్నట్లయితే జెడ్డీఐ ప్లస్ వేరియంట్ అండి. Maruti Suzuki Ciaz Z D I plus variant. కేవలం డెబ్బై ఏడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఎవ్రీ వన్ కిలోమీటర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందండి. ఇంకా ఈ బండికి నాలుగు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఒకసారి అయితే మీకు క్లియర్గా డోర్ టు డోర్ చూపిస్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒకసారి అయితే మీరు చూడండి. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటనేది కూడా చెప్తాను, చూడండి. బానెట్ ఒకటి వదిలేసి బండి మొత్తం ఒరిజినల్ అండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్, దెబ్బలు ఏమీ లేవు. టోటల్ జెన్యున్ వెహికల్ అండి. గ్రే కలర్ వెహికల్ అండి ఇది, చూసుకోవచ్చు. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, పదో నెల బండి, ఆల్మోస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్ అనుకోవచ్చు. ఇంకా చూడండి, ఫ్రంట్ గ్లాస్ కూడా బీజీ సిరీస్ కనబడుతుంది కదా, ఒరిజినల్ అండి, బండితో పాటు వచ్చింది. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదు. ఇంకా చూసుకోవచ్చు అండి, బండి నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. చూసుకోవచ్చండి. సీట్ కవర్స్ కూడా లెదర్ సీట్ కవర్స్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు చూసుకోవచ్చు అండి. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఏడు వేల ఎనభై కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. Automatic climate control A C system అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు ఎంత నీట్గా వాడాడంటే కస్టమర్ అయితే. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. అంటే దీనికి టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side అయితే ఒకటి ఉంటుంది. ఇంకా దీనికి రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి, చూసుకోవచ్చు. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి, డీజిల్ వెహికల్. చూశారు కదా, మీటర్ అయితే డెబ్బై ఏడు వేల ఎనభై కిలోమీటర్లు అండి. ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, ఫ్రంట్ గ్లాస్తో సహా ఒరిజినల్గా ఉంది బండి మొత్తం. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. లెదర్ సీట్ కవర్స్ చూసుకోవచ్చు అండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి.
కీ చూసుకున్నట్టయితే సింగిల్ కీ అయితే ఉందండి. సెకండ్ కీ కావాలంటే మనం అయితే చేయించుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చూసుకోవచ్చండి. Z D I plus variant smart hybrid చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా చూసుకోవచ్చు. బ్యాక్ గ్లాస్ కూడా బీజీ సిరీస్, ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ అవ్వలేదండి. టోటల్ ఒక బానెట్ తప్ప. అది కూడా ఎవరు కనిపెట్టడం కష్టం అండి, అది నాకు తెలుసు కాబట్టి మీకైతే చెప్తున్నాను. చూపిస్తాను మీకు ఒకసారి. కంపెనీ పేస్టింగ్తో సహా ఉంది, అది కనుక్కోవడం చాలా కష్టం, అది ఎవరికి అర్థం కూడా కాదు. భయ్యా బానెట్ గోలా కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా పోలేదండి అలాయ్ వీల్స్ మీద చూసుకోవచ్చు. బండి కొత్తగా ఈ రబ్బర్లు కూడా ఊడిపోలేదు, రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. ఇది హైవేలో మీరు హ్యాపీగా ట్వంటీ ప్లస్ మైలేజ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కరెక్ట్గా నడుపుకుంటే ట్వంటీ ఫైవ్ కూడా వస్తుందండి. ఎందుకంటే ఇటువంటి ఈ సియాజ్ బండ్లు నేను చాలా అయితే బై రోడ్ అయితే తీసుకొచ్చాను ఢిల్లీ నుండి, నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఇది చూసుకోవచ్చండి, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, కానీ ఇది పక్కా రీప్లేస్ అయిందండి, నాకు తెలుసు అది. ఇది చూసుకోవచ్చండి, యాప్రాన్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు, టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు అండి, ఇప్పటి వరకు అయితే రీప్లేస్ చేయలేదు. ఈ బండి డస్ట్ తోటి ఎలా ఉందో అలాగైతే చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే అలాగే ఉంది. చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. భయ్యా బంద్ గారు ఇదిరా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి, డీజిల్ బండి, manual gears, two thousand sixteen పదవ నెల బండి, జెడ్డీఐ ప్లస్ వేరియంట్. బానెట్ ఒకటి వదిలిపెట్టి ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా నాలుగు డోరు డిక్కీ ఏది కూడా రీప్లేస్ కాలేదండి. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది.
కేవలం డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. బండి వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకొకసారి మరొకసారి అయితే బండి ఫ్యూచర్స్ అయితే చెప్తానండి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉంటాయి, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, automatic climate control A C system అయితే ఉంటుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి బండికి. బండి వచ్చేసి ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, ఒక్క రూపాయి కూడా పని లేదు దీనికైతే. ఇంకా బండి వచ్చేసి ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. ఒకసారి మీకు బండి మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.